Tollywood ఇండస్ట్రీలో హ్యూజ్ స్టార్డమ్ని, క్రేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న ఇంకొక స్టార్ హీరో ప్రిన్స్ మహేష్ బాబు గారు. గుంటూరు కారం బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత ప్రస్తుతానికి జక్కన్న దర్శకత్వంలో రాబోతున్న సినిమా షూటింగ్ పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. అంతేకాదు, ఈ సినిమాలో ఆయన ఇంకొక స్టైలిష్ లుక్తో కూడా కనిపించబోతున్నారు. అందుకే ఆయన లుక్కి సంబంధించిన వివరాలు కూడా పెద్దగా బయటికి రానియకుండా రాజమౌళి దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమా కోసం చాలా కసరత్తులే జరుగుతున్నాయి. ఓ హాలీవుడ్ రేంజ్లో ఉండబోతోంది ఈ సినిమా అన్న రకరకాల టాక్ వినిపిస్తోంది బయట. ఇవన్నీ పక్కన పెడితే మహేష్ బాబు గారి అక్క మంజుల సైతం తెలుగు ప్రేక్షకులకి సుపరిచితమే అన్న సంగతి మనందరికీ తెలుసు. ఇప్పటి వరకు ఆమె ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్ గా కీలక పాత్రలో నటించింది. తాజాగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా మారి హోలిస్టిక్ లైఫ్ గురించి ఎన్నో రకరకాల వీడియోలు చేస్తూ హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ని, ఫాలోవర్స్ ని సొంతం చేసుకుంటోంది. అలాంటి మంజులా ఘట్టమనేని సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ నటుడు అయిన తన భర్త స్వరూప్ గురించి, తన కూతురి గురించి కొన్ని క్యూట్ మూమెంట్స్ ని షేర్ చేసుకుంటూ వచ్చింది. రీసెంట్ గా మంజులా ఘట్టమనేని తన ముద్దుల కూతురు అయిన జాహ్నవి స్వరూప్తో ఉన్న కొన్ని ఫొటోస్ ని ఆమె సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. చూస్తున్న ప్రతి ఒక్కరూ మహేష్ బాబు గారి మేనకోడలు Tollywood ఇండస్ట్రీలోనే హీరోయిన్లైన తలదన్నే స్టార్ హీరోయిన్ అవుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు, ఎంత అందంగా ఉందో అంటూ రకరకాల కమెంట్స్ పెడుతున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే మంజులా ఘట్టమనేని ఒకే ఒక్క కూతురు అయిన జాహ్నవి స్వరూప్ గురించి బయటపడ్డ కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే మహేష్ బాబు గారి మేనకోడలు మరియు మంజులా ఘట్టమనేని స్వరూప్ల కూతురు జాహ్నవి. ఈ అమ్మాయి కూడా తల్లి డైరెక్షన్ వహించిన మొట్టమొదటి సినిమా ద్వారా చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించింది. నిజానికి ఈ అమ్మాయికి అప్పట్లో యాక్టింగ్ అంటే ఇష్టం లేదు. స్కూల్కి వెళ్లే వయసులో తన తల్లే డైరెక్షన్ చేయడంతో కాసేపు స్క్రీన్ మీద కనిపిస్తే సరదాగా ఉంటుంది అని అడుగుపెట్టింది. ఆ తరువాత ఎక్కడా పెద్దగా సోషల్ మీడియాలో కనిపించలేదు. కానీ అలా చిన్న చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించిన అమ్మాయి ఇప్పుడు టీనేజ్ వయసులోకి వచ్చేసి ఎంత అందంగా ఉందో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ప్రస్తుతానికి మంజులా ఘట్టమనేని కూతురు అయిన జాహ్నవి స్వరూప్ గ్రాడ్యుయేషన్ చేస్తోంది. అది కూడా ఢిల్లీ యూనివర్సిటీలోనే సైకాలజీ గ్రాడ్యుయేట్గా చేస్తోంది. ఇక సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. తనకి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టమే అట. కాకపోతే తనకి యాక్టింగ్ రాదని అనుకుంటూ ఉండేదట. అంతేకాదు, పెద్ద అయితే ఓ మంచి మోడల్ అవ్వాలన్నది తన కోరిక. కానీ తన కుటుంబంలో మోడల్ అవుతాను అంటే ఒప్పుకుంటారా లేదా అని చెప్పి ఆలోచిస్తున్నానని, నాకు మాత్రం మంచి మోడల్ అవ్వాలన్నది తన కోరిక అంటూ చిన్నతనంలో తానిచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చింది ఆ విషయం. అలా చూసుకున్నట్లయితే మరి జాహ్నవి స్వరూప్ తాను అనుకున్నట్లుగానే ఓ మోడల్ అవ్వడానికే సరైన ట్రైనింగ్ తీసుకుంటున్నట్లుగా అనిపిస్తోంది ఆ అమ్మాయిని చూసినట్లయితే. ఎంతో క్యూట్గా, నాజుగ్గా, ఎంతో స్టన్నింగ్ లుక్స్తో చాలా స్టైలిష్గా కనిపిస్తుంది. అంతేకాదు, తన ఫ్యామిలీ మొత్తం కొన్ని తరాలుగా ఇండస్ట్రీలో రాణించిన వాళ్ళు అవ్వడంతో తాను కూడా హీరోయిన్గా వెండితెర మీద అలరిస్తే పర్వాలేదేమో అని కూడా అనుకుంటుండొచ్చు.
మరి చెప్పలేము, త్వరలోనే మహేష్ బాబు గారి మేనకోడలు మంజుల కూతురు అయిన జాహ్నవి వెండితెర మీద హీరోయిన్గా కనిపించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు ఈ అమ్మాయి అందాన్ని చూస్తే. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి ఘట్టమనేని వారి కుటుంబంలోని తరువాతి తరం, ముఖ్యంగా ప్రిన్స్ మహేష్ బాబు గారి కూతురు కోసం మనందరం ఎదురు చూస్తూ ఉంటే త్వరలోనే మరి మంజులా ఘట్టమనేని గారి కూతురు జాహ్నవి ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.